గాంధీ గారు మన సుభాష్ చంద్రబోస్ ప్రెసిడెంట్గా ఎలక్ట్ అయితే కాంగ్రెస్కి, ఈయన హర్తాల మీద కూర్చున్నాడు.
సర్దార్ వల్లభాయ్ పటేల్ సార్.
కాదు కాదు, సుభాష్ చంద్రబోస్.
ఆ!
సర్దార్ వల్లభాయ్ పటేల్ అది కూడా ఉంది, అది కూడా వస్తా నేను.
ఆ! ఆ!
ఎప్పుడు ఇండిపెండెంట్ కంటే ముందర మాట్లాడుతున్నాను.
ఓ! ఓ! ఓకే. ఓకే.
అప్పుడు సుభాష్ చంద్రబోసు కాంగ్రెస్ ప్రెసిడెంట్గా గెలిచాడు.
ఓ!
గెలిస్తే ఈయన నిరాహార దీక్ష తీసుకున్నాడు, ఆయన ఉండడానికి వీల్లేదు అని.
ఆ!
సుభాష్ చంద్రబోస్ చీప్ అని రిజైన్ చేసి
హ్మ్. అప్పుడు జపాన్ వెళ్ళాడా?
మళ్ళీ కూడా నుంచున్నాడు.
అప్పుడు జపాన్ వెళ్ళాడా?
విసుగొచ్చింది గాంధీతో.
ఆ!
నెహ్రూని తెచ్చిపెట్టారు.
ఆ!
గాంధీకి నెహ్రూ కావాలి, ఎందుకు చెప్పండి?
ఈయన ఏం చెప్పినట్టు వింటాడు కాబట్టి.
కాదు, చెప్పినట్టు ఎటు వింటాడు.
ఆ!
కానీ నెహ్రూ చాలా ధనవంతుడు,
ఓకే.
చాలా ధనవంతుడు.
హ్మ్.
ఈయన చేసే ఆబ్రాస్ పనులకి ధనం కావాలి కదా మరి.
ఈయన గోచి కట్టుకొని తిరిగేవాడు కదా సార్. ఈయనకేమ
ఈయన గోచికట్టి తిరిగాడు, కానీ ఈయన చేసే పనులు ఉంటాయి కదా, ఎక్కడికి వెళ్ళినా సరే సభలకి, మైకులకి, వాటికి వీటికి ఖర్చు ఎవడు పెట్టాలి?
ఆ!
అదంతా నెహ్రూ చూసుకునేవాడు.
హ్మ్.
మీకు నెహ్రూ వాళ్ళ తండ్రి మోతీలాల్ నెహ్రూ ఉన్నాడు కదా,
అవును.
ఆయన ఎంత రిచ్ అంత రిచ్ ఆయన.
ఆ!
ఒకసారి ఇంటికి వస్తే, గాంధీ ఇంటికి వెళ్తే ఆయన పొయ్యి వెలిగించడానికి ఏం లేక నోట్లు తీసి వెలిగించాడు చాయ్ పెట్టడానికి.
ఆ!
ఇది మన చిన్నప్పుడు స్టోరీ.
అవును. అవును. అవును.
సో ఇదేమంటే అంత రిచ్.
ఆ!
సో ఇది ఒకటి. గాంధీ గారు చేసిన దాష్టికాలన్నీ చెప్పాలి కదా ప్రపంచానికి, ప్రాపర్గా చెప్పాలి.
హ్మ్. యాహ్!
నీ వర్షంలో నువ్వు చెప్పడం కాదు.
అవును. అవును.
సుభాష్ చంద్రబోస్ నువ్వు ఇప్పుడు డెమోక్రసీ అంటే ఏంటి sir?
For the people, by the people, of the people.
అంతే కదా.
హ్మ్.
మరి నువ్వు స్వాతంత్రం ఎందుకు అడుగుతున్నావు? డెమోక్రసీ లేదని కదా.
అవును.
మరి నువ్వు చేసిన యాబ్రాస్ పని ఏంటిది?
ఆ!
ఇప్పుడు కాంగ్రెస్ కూటమి ఒకటి ఉంది, దానికి ప్రెసిడెంట్ ఎన్నికలు జరిగినప్పుడు సుభాష్ చంద్రబోస్ నుంచున్నాడు, నెహ్రూ నుంచున్నాడు. సుభాష్ చంద్రబోస్ గెలిచాడు. గెలిచినప్పుడు వాళ్ళలో ఉన్నది అది కదా.
అవును.
మరి డెమోక్రటిక్గా ఆయనే ఉండాలి లీడర్గా.
అవును.
కానీ నేను చెప్పినట్టు నడవాలి అనుకోవడం డెమోక్రసీయా నియంతృత్వమా?
నియంతృత్వం.
మరి ఈయనకి హిట్లర్కి తేడా ఏంది చెప్పండి కొద్దిగా.
ఆ!
ఇద్దరు ఒకే నెలలో ఒకే రోజున పుట్టినట్టున్నారు.
ఆ!
ఇక్కడ ఏంటంటే విశేషం ఏంటంటే అలా చేయడం నియంతృత్వం.
అవును.
ఆయన అన్నాడు అనుకోండి గాంధీ, అలా కాదు ఆయన వస్తే కనుక మొత్తం మనకి స్వాతంత్రం రాదు, ఇది రాదు అన్నాడు అనుకోండి, మరి ప్రజలు ఎందుకు ఎన్నుకున్నారు ఆయన్ని?
అవును.
ఇప్పుడు తెలంగాణలో ఇప్పుడు ఎన్నికలు జరిగినప్పుడు కాంగ్రెస్ నుంచి ఉంది, బీజేపీ నుంచి ఉంది, బీఆర్ఎస్ నుంచి ఉంది.
అవును.
మీకు బీజేపీ రావాలని ఉంటుంది, కానీ ప్రజలు ఎన్నుకున్నది ఈ కాంగ్రెస్ని కదా.
అవును. అవును.
కుదరదు అని చెప్పి మోడీ వచ్చి అట్లెట్ట కుదురుతుంది, I don't like Congress, BJP ఉండాలని చెప్పి చెప్తున్నాడా? డెమోక్రటిక్ కాదు కదా అది.
అవును.
So Gandhi was never a democratic follower.
ఆ!
అది ప్రపంచానికి తెలవాలి. కారణాలు వద్దండి, ప్రజలు ఎన్నుకున్నది ఎవరు?
అవును.
ఇప్పుడు మీరు చెప్పండి శాస్త్రి గారు, ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ వచ్చింది, కానీ మోడీ సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు గవర్నర్ మనవాడే కదా అని చెప్పి అది బర్తరఫ్ చేయ గవర్నమెంట్ అని చెప్పలేదు కదా.
అవును.
డెమోక్రటిక్ ఎన్నికయ్యావు అయినప్పుడు మరి రేవంత్ రెడ్డి వెళ్ళి ప్రైమ్ మినిస్టర్ కలిసినప్పుడు మర్యాదపూర్వకంగా కలిశాడు కదా.
అవును.
నువ్వు నాకు నచ్చలేదు ఇంకా కలవనన్నాడా? లేదు కదా.
లేదు. అవును.
డెమోక్రసీ అన్నది ఎట్లుండాలంటే ప్రజలు వాళ్ళని ఎవరు ఎన్నుకున్నారో వాళ్ళని గౌరవించాలి మనం.
అవును.
ఆ గౌరవం లేకుండా ఏంటండి ఇది? ఇప్పుడు గాంధీ చేసిన ఈ సొంత శాస్త్రాలన్నీ ఇవే.
హ్మ్.
అప్పుడు ఇంకా ఇట్లా యూట్యూబ్లు, తర్వాత ఇంత మీడియా, ఇంత టీవీ ఛానల్స్ లేవు.
అవును.
గాంధీ ఒక్కసారి చెప్పాడంటే ఒక్కసారి రేడియోలో అది వచ్చిందంటే అబ్బో దైవవాణి వినిపించినట్టే ప్రజలకి.
<laughs>
కానీ మీరు చెప్పండి, ఇప్పుడు అంత గాంధీ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నప్పుడు ఎందుకు ఈయన సుభాష్ చంద్రబోస్ని ఎన్నుకున్నారు? మీరు చెప్పండి శాస్త్రి గారు.
Exactly. Exactly.
So this is what is Shastri గారు. అందుకనే గాంధీ గురించి పూర్తిగా తెలియదు అందరికీ.
కానీ అట్లా అని సినిమా తీస్తే మటుకు అట్లా పూర్తిగా ఎట్లా ఎవరు తీస్తారు సార్? తీయరు కదా!
అందే అంటున్నా ఇప్పుడు. అందుకనే దానికి పార్ట్లు పార్ట్లుగా చెయ్యండి, ఏదైనా చేయండి.
యాహ్!
Modi is from Gujarat, Gandhi is from Gujarat.
అవును. అవును.
తర్వాత ప్రైమ్ మినిస్టర్కి పటేల్ని ఎలక్ట్ చేశారండి.
అవును. అవును.
ఇప్పుడు దానికి గాంధీ మళ్ళీ దానికి అడ్డుపడ్డాడు కదా.
అవును. అటుపెట్టమేంటి, నిరాహార దీక్ష చేసి మళ్ళీ ఆయన చేత రైటింగ్‌లో రాయించుకొని నేను ఇట్లా
ఏంటది అసలు? అది ఏమిటి అసలు? దాన్ని ఏమంటారు దాన్ని? ఇలాంటి వాటిని మనము ఆయన గాంధీని మనం ఏమైనా మెచ్చుకుంటామా అండి?
హ్మ్. ఏదైనా అంటే మళ్ళీ ఆయనకి ఇంగ్లీష్ వచ్చు, అంతర్జాతీయంగా బావుంటుంది అని. ఇప్పుడు ఇంగ్లీష్ రాని దేశాలు ఎన్నున్నాయి? వాళ్ళేమి అంతర్జాతీయంగా ఇప్పుడు జపానే ఉంది సార్. జపాన్ ప్రైమ్ మినిస్టర్ వాడు వాళ్ళ నేటివ్ లాంగ్వేజ్‌లోనే మాట్లాడతాడు. ఇప్పటికీ మనం ఏమైనా సామాను జపాన్ నుంచి కొంటే వాళ్ళు వాళ్ళ నేటివ్ లాంగ్వేజ్‌లోనే పెడతారాళ్ళు.
కరెక్ట్. ఇంకో విశేషం ఏంటంటే ఇప్పుడు యూకేలో అదే ఇంగ్లాండ్లో గాంధీ స్టాచ్యూ పెట్టారని చెప్పి ప్రపంచం అంతా తెలుసు అనుకుంటే తప్పది.
ప్రపంచంలో ప్రతి దేశానికి గాంధీ తెలుసా? ఎలా ప్రచారం జరిగి ఉండాల్సింది అని మోడీ గారి అభిప్రాయం ఏంటంటే, ఎలా అయితే నెల్సన్ మండేలా గురించి ప్రతి పాఠ్యపుస్తకంలో చదువుతున్నారో గాంధీ గురించి పాఠ్యపుస్తకాల్లో ఉండాలంటాడు
అవును.
ప్రపంచం అంతా. అది లేదు. So this is problem.
అవును.
So మరి మోడీ గారు అంటాం కరెక్టే కదా.
హ్మ్. అమ్మో! దాని మీద కూడా ఇప్పుడు ట్రోలింగ్ మొదలైంది సార్.
ఏదైనా మోడీ గారు అనటం మటుకు కరెక్ట్. ఆయన ఆయన ఎందుకన్నాడు అన్నది ఇది విదితం అవుతోంది మనకి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొంతమంది ఎవరో తరూరా, శశి తరూరా లేకపోతే
శశి తరూర్. అవును. శశి తరూర్.
జయరామ్ రమేష్ ఒకళ్ళు ఒక మాట అన్నారు. ఏమంటే మేము గాంధీ ఫాలోవర్సు, వాళ్ళు గాడ్సే ఫాలోవర్స్ అన్నాడు.
అట్లా కూడా తీయాలసలు సినిమా. గాడ్సే ఏం చేశాడు దేశం కోసం.
నేనైతే గాడ్సే ఫాలోవర్ని, అందులో డౌట్ లేదు.
అదే. అదే.
ఇప్పుడు ఇంకో విశేషం ఏంటంటే, దేశ విభజన జరిగిన తర్వాత కలకత్తాలో ఆ ప్రాంతంలో హిందూ ముస్లిం మధ్య చాలా పెద్ద గొడవ జరిగితే ఈయన వెళ్ళి ముస్లింలు ఎవరినైతే పట్టుకుని జైల్లో పెట్టారో వాళ్ళందరినీ విడిపించి ముస్లింలు ఒకవేళ చంపితే, గాంధీ వెళ్ళి మళ్ళీ ఆయన ఒకవేళ ముస్లింలు చంపితే మేము చచ్చిపోతాం అని వాళ్ళని ఏమనద్దు.
గాంధీయా? ఆ! హ్మ్.
దీన్ని ఏమంటారు సార్ మీరు?
అవును. అవును.
దరిద్రం అంటారు,
ఇప్పటికి కూడా ఆ దరిద్రంలో కొట్టుమిట్టాడే వాళ్ళు ఇండియాలో కోకొల్లల మందున్నారు.
మూర్ఖులు.
ఎగ్జాక్ట్‌లీ.
అంటే ఇప్పుడు అన్ని వైపులా చూడాలి. గాంధీ యొక్క తత్వం ఏంటి అసలు మనకి? అసలు ఇండిపెండెన్స్ వచ్చింది సుభాష్ చంద్రబోస్ మూలంగా, గాంధీ మూలంగా కాదు.
అవును. వీళ్ళంతా అనుకుంటారు నాన్ వయలెన్స్ వల్ల వచ్చింది అని అనుకుంటున్నారు.
నాన్ వైలెన్స్ కాదు. వాళ్ళు ఏం చేసిందంటే యూకే వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు బ్రిటిషర్స్. వాళ్ళు ఏం చేసిందంటే మళ్ళీ సుభాష్ చంద్రబోస్ మేము ఓడిపోయామని చెప్పుకుంటే బాధపడతారు. మీకు ఎంతమంది సిపాయిలు తిరుగుబాటు చేశారు తెలుసా మీకు?
హ్మ్.
బ్రిటిషర్స్ని షిప్పులు ఎక్కడికక్కడ చంపేశారు వాళ్ళు.
ఆ!
ఇవన్నీ జరిగినాయి, మనం అది అర్థం చేసుకోవాలి.